Welcome to PVR news. Vijayapuri south లో కోతుల బెడదతో గ్రామస్తులు అల్లాడిపోతున్నారు. వానర సైన్యం స్వైర విహారం చేస్తూ స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఇళ్లపై, రోడ్లపై గుంపులు గుంపులుగా తిరుగుతున్న కోతులు స్థానికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ఎవరి చేతిలో సరుకులు, పండ్లు లేదా ఆహార పదార్థాలు పట్టుకొని కనిపిస్తే వాటిని క్షణంలో లాక్కొని వెళ్లిపోతున్న సంఘటనలు నిత్యం కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు కోతులు అకస్మాత్తుగా దాడి చేయటంతో ప్రజలు గాయాల పాలైన ఘటనలు కూడా ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి కోతులను పట్టుకొని దూర ప్రాంతాలలో వదిలివేయాలని విజయపురి సౌత్ ప్రజలు కోరుతున్నారు.
విజయపురి సౌత్లో కోతుల బెడద తీవ్ర రూపం దాల్చింది. వానర సైన్యం విచ్చలవిడిగా తిరుగుతూ స్థానిక ప్రజలను హడలెత్తిస్తుంది. ఇళ్లలోకి చొరబడటం, వస్తువులను ధ్వంసం చేయటం, ఆహార పదార్థాలను లాక్కెళ్లడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. సరుకు దొరికితే అంతే సంగతులు. ముఖ్యంగా స్థానికుల చేతిలో సరుకులు లేదా తినుబండారాలు పట్టుకొని కనిపిస్తే కోతులు ఒక్కసారిగా దాడి చేస్తున్నాయి. మార్కెట్కు వెళ్లే, ఇంటికి వచ్చే ప్రజలు కోతుల గుంపులను చూసి వణికిపోతున్నారు. ఆహారాన్ని లాక్కోవడానికి కోతులు దూకటం, గాయపరచడం వంటి సంఘటనలు తరచుగా చోటు చేసుకుంటున్నాయి. చిన్నారులు, వృద్ధులు ఒంటరిగా బయటకు రావడానికి భయపడుతున్నారు. పరిష్కారం ఎక్కడ? కోతుల బెడద తట్టుకోలేక స్థానిక గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ? కోతులను పట్టించేవారు లేరా అంటూ తల బాదుకుంటున్నారు. వానరాలను పట్టుకొని అడవుల్లో విడిచిపెట్టేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని, లేదంటే ప్రజల భద్రతకు ముప్పు తప్పదని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కోతుల నివారణకు శాశ్వత చర్యలు చేపట్టాలని వారు కోరుతున్నారు.
ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. చేప ఏం చేస్తావు? భూమి తీసుకుంటాం. ఏం చేస్తామంటే మేము పేపర్లు. ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. చేప.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.